యూసీసీ సమాజంలో వివక్షను తొలగిస్తుంది ప్రధాని మోదీ యూనిఫామ్ సివిల్ కోడ్ సమాజంలో వివక్షను తొలగించి ప్రజాస్వామ్య స్ఫూర్తిని బలోపేతం చేస్తుందని ప్రధాని మోదీ గేమ్స్ ప్రారంభోత్సవం సందర్భంగా ఉత్తరాఖండ్ లో యుసిసి ఆయన ప్రశంసించారు ఆ రాష్ట్రంలో సోమవారం నుంచి యూసీసీ అమల్లోకి రావడం తెలిసిందే ఉమ్మడి పౌరస్కృతి ద్వారా అన్ని మతాల వారికి ఒకే తరహా వివాహ విడాకులు వారసత్వ చట్టాలు అమలవుతాయి समान नागरिक संहिता हमारी बेटियां माताओं बहनों के गरिमापूर्ण जीवन का आधार बनेगी यूनिफॉर्म सिविल कोड से लोकतंत्र की स्पिरिट को मजबूती मिलेगी संविधान की भावना मजबूत होगी और मैं आज यहां स्पॉर्ट के इस इवेंट में हूं तो इसे मैं आपसे जोड़कर भी देखता हूं स्पोर्ट्समैनशिप हमें भेदभाव के हर भावना से दूर करती है हर जीत हर मेडल के पीछे मंत्र होता है सबका प्रयास स्पोर्ट्स से हमें टीम भावना के साथ खेलने की प्रेरणा मिलती है यही भावना यूनिफॉर्म सिविल कोड की भी है किसी से भेदभाव नहीं ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ వారు కొన్నదలచిన వారు